హాయ్, హలో, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చాలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోయే రవ్వ కేసరి వితిన్ 10 మినిట్స్లో కంప్లీట్ అవుతుందండి. తయారు చేసే విధానం, కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఎలా చేయాలో నేను చూపిస్తాను, వచ్చేయండి.
ఈ రవ్వ కేసరికి ముందుగా ఒక కప్పు సూజీ రవ్వను తీసుకోవాలండి. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఒక కప్పు సూజీ రవ్వకి 1.25 కప్పు పంచదార, 3/4 కప్పు నెయ్యి, ఒక స్పూన్ యాలకుల పొడి, కొద్దిగా ఫుడ్ కలరు, కొన్ని జీడిపప్పు, అలానే తగినన్ని కిస్మిస్. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. తయారు చేసే విధానం చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ ప్యాన్లోకి ఒక 4 స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది నేను ఇంట్లో చేసుకున్న నెయ్యిని మాత్రమే తీసుకుంటున్నానండి. ఇలా నెయ్యి వేడెక్కినాక ముందుగా జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా జీడిపప్పు దోరగా వేగిన తర్వాత అందులోకి చివరిగా కిస్మిస్ కూడా వేసుకోవాలండి. ఈ కిస్మిస్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే కిస్మిస్ ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిపోయిన ఈ జీడిపప్పు కిస్మిస్ని ఒక పక్క ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా జీడిపప్పు కిస్మిస్ని మొత్తం తీసుకున్న తర్వాత మరొక 2 స్పూన్లు నెయ్యి తీసుకొని మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు సూజీ రవ్వ ఉంటుంది కదా, ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. నెయ్యిలో ఈ రవ్వ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవటం వల్ల ఉప్మా రవ్వ చాలా ఆరోమేటిక్గా ఉంటుందండి. స్మెల్ చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. కలర్ కూడా కొద్దిగా చేంజ్ అవుతూ ఉంది కదా, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన ఉప్మా రవ్వని ఒక పక్క ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ రవ్వని పక్కన ఉంచేసుకోండి అలాగా. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక లోతైన కడాయి పెట్టుకోవాలండి. కడాయి అనేది లోతుగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా కడాయి వేడెక్కిన తర్వాత మనం ఒక కప్పు ఉప్మా రవ్వని తీసుకున్నాం కదా, ఒక కప్పు ఉప్మా రవ్వకి 3 కప్పుల నీళ్ళు సరిపోతాయండి. ఇలా 3 కప్పుల నీళ్ళు తీసుకోవాలి.
ఈ నీళ్లు తీసుకున్న తర్వాత నీళ్ళు అనేవి బాగా మరగాలండి. రోలింగ్ బాయిలింగ్ అయ్యేలాగా అవ్వాలి. చూడండి, ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ లైట్గా అయ్యే టైంలో మనం ఫ్రై చేసుకున్న ఉప్మా రవ్వను కూడా దీంట్లోకి తీసుకోవాలి. ఇలా ఈ ఉప్మా రవ్వను మొత్తం తీసుకుని బాగా కలుపుకోవాలండి. ఉప్మా రవ్వ అనేది బాగా సాఫ్ట్ కన్సిస్టెన్సీ లాగా అవ్వాలి. కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే లమ్స్ అనేది ఫామ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏ విధంగా కూడా కాకుండా గ్యాప్ లేకుండా బాగా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. నీళ్ళు మొత్తం ఈ ఉప్మా రవ్వని బాగా అబ్జర్వ్ చేసేసుకుంది కదా. ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత మనం తీసుకున్న పంచదారను కూడా తీసుకోవాలండి. పంచదారను వేసుకోవాలి. మనం తీసుకున్న 1.25 కప్పు పంచదారను కూడా వేసుకోవాలి దీనిలోకి. ఈ విధంగా పంచదార కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. షుగర్ బాగా మెల్ట్ అవ్వాలి. ఈ విధంగా షుగర్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుతూనే ఉండాలండి. ఒక 5 నిమిషాల పాటు లమ్స్ లేకుండా చూసుకునేటట్టు ఉండాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈ విధంగా పల్చగా ఉంటే తర్వాత మనం మీకు తగినంత ఫుడ్ కలర్ తీసుకోవాలండి. నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకుంటున్నాను, లైట్ ఆరెంజ్ అండి. అలానే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. యాలకుల పొడి వేయటం వల్ల స్మెల్ చాలా బాగుంటుందండి. స్వీట్కి ఆరోమేటిక్గా ఉంటుంది టేస్ట్ అనేది. సో ఈ విధంగా యాలకుల పొడి ఫుడ్ కలర్ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిసిన తర్వాత మనకి చివరిగా మిగిలిన మిగతా నెయ్యిని కూడా వేసుకోవాలండి. మనం తీసుకున్న నెయ్యి మొత్తాన్ని కూడా దీనిలోకి వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాలు కలుపుతూ ఉంటే సరిపోతుందండి. నెయ్యి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది స్వీట్ అనేది. సో ఈ విధంగా నెయ్యి అనేది స్వీట్ అనేది ప్యాన్కి సపరేట్ అయ్యే టైంకి సరిపోతుందండి. ఈ విధంగా ప్యాన్కి సపరేట్ అయ్యే టైం మనకి సరిపోతుంది. తర్వాత మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలానే కిస్మిస్ కూడా వేసి ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. చూడండి, మనం తీసుకున్న నెయ్యి మొత్తం కూడా ఈ స్వీట్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంది. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా ఒక 5 నిమిషాల పాటు వదిలేసేయాలండి.
ఇలా ఒక 5 నిమిషాల పాటు వదిలేసిన తర్వాత చూడండి, స్వీట్ అనేది కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే రవ్వ కేసరి రెడీ అవుతుందండి. అండ్ ఈ రవ్వ కేసరి అనేది దేవుడు నైవేద్యంగా అప్పటికప్పుడు 10 మినిట్స్లో చేసి పెట్టేయొచ్చండి.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది.
సెకండ్ రెసిపీ వచ్చేసి ఈవినింగ్ టైం స్నాక్ లాగా అందరూ ఇష్టపడే మిర్చి బజ్జీ అండి. అచ్చంగా మనకి బండి మీద దొరికే విధంగానే ఉంటుంది. ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు మనము. తయారు చేసే విధానము, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. ముందుగా ఒక పావు కేజీ వరకు బజ్జీకాయలు తీసుకోవాలండి. ఇలా బజ్జీకాయలు దొరుకుతాయి మార్కెట్లో మనకి. ఇలా తీసుకొని శుభ్రంగా తుడుచుకొని పక్కన ఉంచుకోవాలండి. అదేవిధంగా దానికి ఒక కప్పు శనగపిండి, అలానే 3 స్పూన్స్ వచ్చేసి బియ్యపు పిండి, తగినంత వాము, ఉప్పు, కారం, అలానే బేకింగ్ సోడా. తయారు చేసే విధానం చూపిస్తానండి. ముందుగా బజ్జీ స్టఫింగ్కి చూపిస్తాను. ఇలా బజ్జీని మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేయాలి. ఇలా ఈ సీడ్స్ మొత్తాన్ని కూడా రిమూవ్ చేయడం వల్ల మంట అనేది ఉండదండి. ఈజీగా పిల్లలైనా తినటానికి ఇష్టపడతారు. మంట ఉండదు కాబట్టి ఈజీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మిగతా బజ్జీ కాయల్లో నుంచి కూడా ఇలానే ఈ సీడ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసుకోవాలండి. ఈ విధంగానే అన్ని కాయల్లో నుంచి కూడా సీడ్స్ తీసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. స్టఫింగ్కి ఒక 3 are 4 spoons వచ్చేసి శనగపిండిని తీసుకోవాలి. దానికి ఒక చిటికెడు ఉప్పు, అలానే ఒక చిటికెడు వాము కూడా వేసుకోవడం వల్ల డైజెషన్ బాగా అవుతుందండి. ఈ విధంగా ఈ శనగపిండి మిశ్రమం అనేది పచ్చిమిర్చిలో పెట్టడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఇంట్లో. ఈ స్టఫ్ వచ్చేసి బజ్జీలోకి ఇలాగ నింపుకోవాలండి. ఇలా మనం ముందుగానే కట్ చేసుకుంటాం కదా, ఈ బజ్జీలోకి ఈ విధంగా నింపుకుంటే సరిపోతుంది. చూడండి, రెండో బజ్జీని కూడా ఇలానే చూపిస్తున్నాను నేను మీకు.
ఈ విధంగా బజ్జీ అన్నిటినీ కూడా ఇలానే స్టఫ్ పెట్టుకొని ఉంచుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా పెట్టుకోవాలండి, మీడియం లాగా. చూడండి, అటు ఎక్కువ కాదు ఇటు తక్కువ కాకుండా పెట్టాను నేను. ఈ బజ్జీలన్నింటినీ కూడా పక్కన ఉంచేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఇలా ఒక కప్పు శనగపిండి, అలానే ఒక 3 to 4 spoons వచ్చేసి బియ్యపిండిని తీసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల బాగా క్రంచీనెస్ ఎక్కువ వస్తుందండి, క్రిస్పీగా ఉంటాయి. దానిలోకి ఒక 2 స్పూన్స్ వచ్చేసి వామును కూడా తీసుకోవాలి. ఒక 1.5 స్పూన్ వచ్చేసి ఉప్పు పడుతుందండి. అలానే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఒక half tea spoon baking soda కూడా వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసే విధంగా చేతితో కానీ విస్కుతో కానీ బాగా కలుపుకోవాలండి. నేను విస్కుతో కలుపుతున్నాను, మీరు చేత్తో అయినా ఈజీగానే కలుపుకోవచ్చు. ఈ విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. గ్రాడ్యువల్గా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఒకేసారి కాకుండా. నాకు ఈ ప్రాసెస్ మొత్తానికి ఈ పిండి కన్సిస్టెన్సీలోకి రావడానికి కూడా ఒక 1.5 కప్పు వాటర్ అనేది పట్టినాయండి నాకు. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ అనేది గ్రాడ్యువల్గా యాడ్ చేసుకుంటూ బాగా పిండిని కలుపుకోవాలి. పిండి అనేది జారుడు కన్సిస్టెన్సీలోకి రావాలండి. ఈ విధంగా పిండి మొత్తం కలిసిన తర్వాత కూడా మరొక 5 నిమిషాలు పిండిని బాగా విసుగు చేసుకోవాలండి. ఒకే డైరెక్షన్లో అనేది విసుగు చేసుకోవాలి పిండిని అనేది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి పిండి అనేది. ఇలా కలిపిన తర్వాత ఈ బౌల్ని పక్కన ఉంచేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోకి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాలి బాగా. ఆయిల్ వేడెక్కిన తర్వాత మాత్రమే ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని బజ్జీ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి డిప్ చేస్తూ. ఇలా బజ్జీ వేసిన ఒక 5 నిమిషాల పాటు కదిలించకూడదండి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత రెండో సైడ్ అనేది టర్న్ చేసుకోవాలి బజ్జీని అనేది.
చూడండి, రెండో వైపు కూడా ఒక 5 నిమిషాల పాటు బజ్జీ అనేది బాగా మగ్గాలి. ఎందుకంటే మనం తీసుకున్న బజ్జీ కాయలు అనేది బాగా మందంగా ఉంటాయండి పచ్చిమిర్చి. సో తొందరగా వేగవు కాబట్టి ఎక్కువ టైం అనేది పడతాయండి బజ్జీ వేగడానికి. లోపల బజ్జీ కాయ కూడా వేగాలి కాబట్టి ఒక 5 to 6 minutes ఈజీగా పడతాయి మనకి. ఇలా మిగిలిన అన్ని బజ్జీలు కూడా వేసి చూపిస్తున్నానండి. అదే ప్రాసెస్ని మళ్ళీ కంటిన్యూ చేయాలండి. బజ్జీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు కదిలించకుండా తర్వాత మాత్రమే కదిలించాలి. బజ్జీ అనేది టర్న్ చేసుకోవాలి రెండో వైపు. ఇలా మిగిలిన అన్ని బజ్జీలకు కూడా ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలండి. ఇలా బజ్జీ అనేది వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. అండ్ ఇలాంటి బజ్జీలు ఒక వెదర్ క్లైమేట్, కూల్ క్లైమేట్లో తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా విడిగా విడిగా అయినా తినొచ్చండి, లేకపోతే ఆనియన్, టమోటా, అలానే పచ్చిమిర్చి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. నేను ఇలా ఒట్టిగానే తినటం ఇష్టపడ్డానండి, అప్పటికప్పుడే తినేసాను వేడివేడిగానే. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏదైనా కొత్త వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.